హలో అండి, ఈ కాయను మీరు ఎప్పుడైనా చూసారా? కాయను కస్తూరి తుమ్మకాయ అంటారండి. సో ఈ కస్తూరి తుమ్మకాయని ఏ విధంగా ఉపయోగిస్తారు, దేనికి ఉపయోగిస్తారు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎంత మొండి దగ్గున్నా సరే, అలాగే గొంతు నొప్పిని, అలాగే గొంతు బొంగురు పోయినా కూడా ఈ కాయ అయితే ఒక మంచి ఔషధంలాగా పనిచేస్తుందండి. సో ఈ కస్తూరి తుమ్మకాయని ఇలాగా బెరడంతా కూడా తీసి గింజల్ని సపరేట్ చేసి గింజల్ని పడేసేయాలి. గింజలు అయితే పనికిరావండి. ఈ కస్తూరి తుమ్మకాయ పైన ఉన్న పెచ్చు ఉంది కదా, ఆ పెచ్చుని ఇలా చక్కగా ఇలాగ రంగరించేసి గంధంలాగా తీసి ఈ గంధాన్ని కొంచెం ఒక టేబుల్ స్పూన్ వాటర్లో మిక్స్ చేసి తాగినట్లయితే ఎంత గొంతు నొప్పి ఉన్నా సరే, అలాగే గొంతు బొంగురు పోయినా సరే వెంటనే మనకైతే రిలీఫ్ ఇస్తుందండి. ఇందులో ఉన్న గింజలు అయితే మనకు ఉపయోగపడవండి. వాటి పైన ఉన్న బెరడు మాత్రమే మనకి ఇలాగా యూజ్ అవుతుంది. దీన్ని చిన్న ముక్క కట్ చేసి బుగ్గను పెట్టుకొని చప్పరించినా కూడా, ఆ సారాన్ని మింగినా కూడా మనకి వెంటనే దగ్గు అనేది రిలీఫ్ ఇస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు, తాతలు వాళ్ళందరూ కూడా ఈ కస్తూరి తుమ్మకాయను ఉపయోగించేవాళ్ళటండి జలుబు దగ్గున్నప్పుడు. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ కస్తూరి తుమ్మకాయలు ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి.